స్వామి దండాలు స్వామి.
చెప్పు నాయనా, నీ సమస్య ఏంది చెప్పు.
స్వామి నేను ఒక పోలీస్ ఆఫీసర్ కావాలనుకుంటున్నా స్వామి నేను, కానీ నాకు ఈ పొట్టతో బాగా ఇబ్బంది అయ్యి నాకు అదే ఉండలేకపోతున్నా స్వామి. నేను ఎట్లనే చేసి నాకు ఈ పొట్ట తగ్గించి అది చేయండి స్వామి, జాబ్ వచ్చింది ఏం స్వామి. స్వామి నువ్వే దిక్కు స్వామి, ఎట్లనే చూడండి స్వామి, నువ్వే నాకైతే జాబ్ వచ్చి నా జీవితాన్ని నిలబెట్టే చేయి స్వామి నువ్వే నువ్వు.
నేను చూసుకుంటా, నేను చూసుకుంటా.
సరే చూడు స్వామి, ఎట్లనే చేసి చూడండి స్వామి.
నేను చూసుకుంటా. నిమ్మకాయ. ఓ క్లీం లాం క్లోజ్. నిమ్మకాయ చేతులు పట్టుకో. నీకు ఇప్పుడు ఏమైనా అనిపిస్తుందా?
పొట్టంతా కొంచెం టైట్గా అనిపిస్తుంది స్వామి ఇప్పుడు.
అట్లే ఉంటుంది. మెల్లగా గాలి వదులు, మెల్లగా
ఇదేం స్వామి
అట్లే ఉంటుంది. ఇప్పుడు ఎట్లుంది నీకు?
ఇప్పుడు మంచిగా ఉంది స్వామి, ఇంతకుముందు కంటే ఇప్పుడు కొంచెం నయం అనిపిస్తుంది స్వామి. పొట్ట కొంచెం ఏదో తగ్గినట్టు కొడుతుంది స్వామి, కడుపులో ఏదో ఇట్లా తెలియని కొంచెం మంచిగా అనిపిస్తుంది స్వామి. చూడు స్వామి, నువ్వే చేయి స్వామి, ఎట్లానే చేసి మంచి చేయి స్వామి.
ఒక 3 వారాలు తిరగాలి నువ్వు ఇట్లే.
సరే స్వామి, 3 వారాలు కాదు 5 వారాలు తిరుగుతా స్వామి.
నీకు పొట్ట మొత్తం పోతుంది.
సరే స్వామి,
నువ్వు అనుకున్న విజయాన్ని సాధిస్తావు.
సరే స్వామి, ఎట్లానే చూడండి స్వామి, నువ్వే చేయి స్వామి.
ఓకే, ఏం కాదు పో నువ్వు.
అవుతుంది కదా స్వామి, నాకైతే జాబ్ వస్తుంది కదా స్వామి.
అవుతుంది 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 పో, అవుతుంది పో.
సరే.
స్వామి దండా స్వామి.
చెప్పు నాయనా, నీ సమస్య ఏంది చెప్పు.
స్వామి పెద్ద సమస్య ఉంది స్వామి, నేను దానికోసం వచ్చిన
ఏం సమస్య?
స్వామి. నేను ఒక ఐదు సంబంధాలు పిలిచకపోయినా స్వామి, అవి ఏరుకున్న స్వామి నాకు క్యాన్సర్ అవుతుంది స్వామి. ఒకటి కూడా ఒక అవుతుంది స్వామి. నాకు నువ్వే మార్గం చెప్పాలి స్వామి. నువ్వు నమ్ముకొని వచ్చిన స్వామి నేను.
సరే సరే. నిమ్మకాయ. ఓం క్లీం క్లాం క్లోజ్. ఇగో నిమ్మకాయ తీసుకో.
స్వామి
వచ్చే శ్రావణ మాసం ఖచ్చితంగా నీకు పెళ్ళి అవుతుంది.
స్వామి స్వామి ఖచ్చితంగా కావాలి స్వామి.
నువ్వు ఇబ్బంది ఏం పడకు.
సరే స్వామి.
నా తానికి వచ్చినావు నువ్వు, నీకు నేను ఇబ్బంది పెట్టాను.
అవును స్వామి.
నువ్వు ఎప్పుడు వచ్చినా నేను చూసుకుంటా పో.
సరే స్వామి. సరే స్వామి. సరే స్వామి. దండా స్వామి, దండా స్వామి, దండా స్వామి. నాకు పెళ్లి కావాలి స్వామి ఖచ్చితంగా.
అవుతుంది పో, ఖచ్చితంగా అవుతుంది పో.
స్వామి దండాలు స్వామి, స్వామి దండాలు
నీ సమస్య ఏంది నాకు అర్థమైంది.
స్వామి.
నువ్వు YouTube Channel పెట్టుకున్నావు,
స్వామి మీకే తెలుసు స్వామి.
దాని success కోసం వచ్చినావు నువ్వు. నాకు తెలుస్తూనే ఉంటాయి అన్నీ.
అవును స్వామి, స్వామి నాకు ఎట్లయినా success చేయి స్వామి. అదే స్వామి.
నీ success నేను ఖచ్చితంగా చేస్తా. నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా, ఆ నమ్మకాన్ని అట్లా పెట్టుకో.
అవును స్వామి, ఖచ్చితంగా స్వామి.
నీ success నేను చేస్తా.
స్వామి
మళ్ళీ నీ success అయిన తర్వాత మళ్ళీ నువ్వు నా దానికే వస్తావు.
ఖచ్చితంగా వస్తా స్వామి, నన్ను success చేయి స్వామి.
నేను చేస్తాను, నువ్వేమి ఇబ్బంది పడకు.
స్వామి స్వామి
నిమ్మకాయ.
నేను ఎట్లయినా నువ్వే చేయాలి స్వామి,
ఓం క్లీం క్లాం క్లోజ్.
నువ్వే చేసి నన్ను success చేయి స్వామి.
నేను చేస్తా, నువ్వు నన్ను నమ్ముకున్నావు కాబట్టి నీకు ఖచ్చితంగా నేను చేస్తా.
స్వామి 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 ఎట్లా స్వామి నువ్వే ఎట్లా చేయి స్వామి.
నేను నువ్వేం ఇబ్బంది పడకు. నిమ్మకాయ తీసుకో, బొట్టు పెట్టు,
స్వామి స్వామి ఎట్లయినా స్వామి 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 అవును స్వామి, ఎట్లన్నా చేయి స్వామి.
నువ్వేం ఇబ్బంది పడకు. నేనున్నా, నేను చేస్తా. కానీ నువ్వు నన్ను నమ్ముకున్నావు కాబట్టి నువ్వు ఎక్కడ ఇబ్బంది పడకుండా నువ్వు మళ్ళీ success అయినా నా దానికి వస్తావు.
అవును స్వామి, వస్తా వస్తా స్వామి, ఖచ్చితంగా స్వామి.
సరే, ఏం కాదు, మంచిగానే ఉంటుంది. నువ్వు నమ్ముకున్నావు కదా, ఏం కాదు, పో, success అయితే పో.
స్వామి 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 నన్ను success చేయి స్వామి, ఎట్లా నీకు దండం పెట్టి స్వామి, ఖచ్చితంగా చేయి స్వామి.
అయితే పో, నేను చేసా పో. నన్ను నమ్ముకున్నావు ఖచ్చితంగా చేస్తా పో. చేస్తా, నేను చేస్తా, ఖచ్చితంగా చేస్తా పో.
స్వామి సరే స్వామి,
సరే.
ఈ వీడియోలోని క్యారెక్టర్స్ కేవలం వినోదం కోసం, ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండా ఒక ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో తీయడం జరిగింది. ఈ వీడియోలో ఉన్న క్యారెక్టర్లు వాళ్ళకు పెళ్లి అవుతలేదు, లేదంటే మాకు ఒక జాబ్ పర్పస్ కావాలంటే వాళ్ళు దానికి తగ్గ శ్రమ ఖచ్చితంగా ఉండాలి, ప్రాక్టీస్ ఖచ్చితంగా ఉండాలి. ఉన్నట్టయితే వాళ్ళు వాళ్ళ గోల్ రీచ్ అవుతారు. ఇవన్నీ మూఢనమ్మకాలతో జరిగే కార్యక్రమాలను మీరు నమ్మొద్దన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనుకుంటే షేర్ చేయండి, అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి ఇన్ఫర్మేషన్తో కూడిన ఎంటర్టైన్మెంట్ మీకోసం మేము రెడీ చేస్తాము. Thanks for watching. రేపటి వీడియో కోసం మా ఈ వద్ది క్రియేటివ్ థింగ్స్ మీకు స్వాగతం పలుకుతుంది.